నమస్తే, నేను మీ రాంబాబు, రిపోర్టర్, సూర్యాపేట. కొన్ని ఉద్యోగ సంఘాలు ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో నిన్న సీఎం రేవంత్ రెడ్డి చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిండు. వాస్తవ పరిస్థితి చెప్పడానికి అంటే ఇప్పుడున్న పరిస్థితులలో రేవంత్ రెడ్డి ఉండని, కేసీఆర్ ఉండని, ఎవరు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర వాస్తవ ఆర్థిక పరిస్థితి చాలా దిగజారు పరిస్థితిలో ఉన్నది. ఇది రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు గమనించాలి. మాకు సంబంధం లేదు, మా ఇంట్లోకి వచ్చే పెన్షన్ మాకు వస్తుంది, మా రైతు బీమా మాకు వస్తుంది, మా రుణమాఫీ మాకు వచ్చింది, మా రైతు బంధు మాకు వచ్చింది అని ఎవరికి వారుగా మాకు సంబంధం లేదు అంటే రేవంత్ రెడ్డి పైసలు ఆయన ఇంట్లో నుంచి ఇయ్యడు, కేసీఆర్ పైసలు ఆయన నుంచి ఇయ్యడు. ఏ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ప్రజల సొమ్ముతోటి ప్రజల్ని పరిపాలించాల్సిందే. ఈ వాస్తవాన్ని ప్రతి ఒక్కరు ప్రజలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. 18,500 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి నెలకు ఆదాయం వస్తుంది. దాంట్లో అప్పులు కడతానికే అంటే రెండు రాష్ట్రం గతంలో నుంచి చేసినప్పటి నుండి అప్పులు దాదాపు 6,000 నుంచి 7,000 కోట్ల రూపాయలు పోతున్నాయి. ఇది నేను చెప్పిన మాట కాదు, రేవంత్ రెడ్డి చెప్పిన మాట, సీఎం గారు. 5,500 జీతాలు పోగా మిగతా ఉన్నటువంటి 6,000 నుంచి 6,500 కోట్ల రూపాయలలో ఈ రాష్ట్రాన్ని మొత్తం సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు, ప్రభుత్వాధినేతలు, ఇంకా భావితరంలో వచ్చేటటువంటి అధికారంలోకి వచ్చే పార్టీలను ఎవరైనా ఆలోచించాలి. మనం అందరం కూడా సంసారాలు చేస్తున్నటువంటి వ్యక్తులే ఉన్నాం. మన సంసారంలో మన ఆదాయం ఎంత, మనం తీసుకొచ్చే అప్పు ఎంత, దాన్ని కడుతున్న వడ్డీ ఎంత, ఎన్ని సంవత్సరాలు కడితే మనం తీసుకొచ్చిన అసలు తీరుతుంది అనేది మన కుటుంబంలో మన అందరం ఎప్పుడో ఒకసారి అప్పులు చేసిన వాళ్ళమే, వాటిని తీర్చిన వాళ్ళమే. కానీ బాధ్యత రాహిత్యంగా మాకు సంబంధం లేదు. ఇది ప్రజల తప్పు. ప్రజలు ముడుపులు ఇచ్చే వాళ్లకు, తాయిలాలు ఇచ్చే వాళ్లకు, అడ్డగోలు ఉచిత హామీలు ఇచ్చే వాళ్ళనే ప్రజలు ఎన్నుకుంటారు. విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు కల్పిస్తాము, ఉద్యోగాలు, యువతకు ఉపాధి కల్పిస్తాము అనేటటువంటి నినాదంతో ముందుకు వచ్చే ఎవరిని కూడా ప్రజలు ఓటేసే పరిస్థితి లేదు. చాలా ప్రజలు చాలా స్వార్థపరులుగా తయారైపోయారు. వాళ్ళ ఇంటికి ఏమొస్తుంది, వాళ్ళ స్వార్థం కోసం ఏమొస్తుంది, వాళ్ళ స్వలాభం ఏం జరుగుతుంది అనేటువంటి చిన్నటువంటి కుంచిత మనస్తత్వంతో ఆలోచిస్తారు. కానీ ఈ సమాజం ఎవరిది, ఈ సమాజంలో ఈ రాష్ట్రం ఎవరిది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భాగస్వాములు ఎవరు అనేది ఆలోచించట్లేదు. దానివల్లనే ఈ తమ అధికారం కోసం అడ్డగోలు హామీలు ఇస్తున్నటువంటి వీళ్ళు వచ్చిన తర్వాత హామీలను నెరవేర్చలేక చతికిలబడే పరిస్థితి. రెండు రాష్ట్రాలు ఇంకొక 10 సంవత్సరాల తర్వాత ఖతమైపోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే అందరం సంసారం చేస్తున్నాం, అందరికీ అలివి కానీ అప్పులు తీసుకొస్తే ఏ సంసారమైనా చతికిల పడిపోతుంది, ఎప్పటికప్పుడు కుప్పకూలిపోతుంది. ఏమైనా రేవంత్ రెడ్డి గారి ఇంట్లో నుంచో, కేసీఆర్ గారి ఇంట్లో నుంచో, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో నుంచో డబ్బులు ముద్ర కొట్టి తీసుకొచ్చి ఇచ్చి ఇలా ప్రజలకు సంక్షేమ పథకాలు చేయాల్సినటువంటి వాళ్లకు లేని వారం. ఎంతసేపు ఉన్నా కానీ ప్రజల మీద, ప్రజల ద్వారా తీసుకురావాల్సినటువంటి ప్రజల ద్వారా గుంజుకు రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, నిత్యావసరాలు పెంచుదామా లేకపోతే పెట్రోల్ మీద డబల్ చేద్దామా, ఇప్పటికే అన్ని రకాల రేట్లు పెరిగిపోతున్నాయి, నీకు ట్రాఫిక్ పోలీసుల మెడల మీద కత్తి పెట్టి యుద్ధ ప్రాతిపదికన వందల కోట్ల రూపాయలు ప్రతి నెల చలాన్ల రూపంలో వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం వెళ్ళదు, ఏం చేయాలి? రేట్లైనా పెంచాలి, లేకపోతే పథకాలైనా ఎగ్గొట్టాలి. విద్య, వైద్యం ఇవాళ ఒక సామాన్య మధ్యతరగతి పౌరుడు, నేనే ఉన్న ఉదాహరణకు, నా పిల్లల్ని చదివాలంటే నేను ఒకవేళ ప్రభుత్వ పాఠశాల చదివిస్తుంటే అవకాశాలు లేవు, ప్రభుత్వ కాలేజీలు చదివిద్దంటే అవకాశాలు లేవు. ఓన్లీ ప్రత్యామ్నాయం శ్రీ చైతన్య నారాయణ, శ్రీ చైతన్య నారాయణ. దాదాపు 4 లక్షల రూపాయలు ఇద్దరు పిల్లల్ని చదివేయాలంటే, అంటే నాలాంటి బడుగు జీవి, మధ్యతరగతి జీవి ఎక్కడి నుండి తీసుకురావాలి? ఈ ప్రభుత్వాలు ఈ తొక్కలో ఉచిత పథకాల కోసం, ఉచిత హామీల కోసం అన్ని డబ్బులు ఖర్చులు పెట్టుకుంటూ విద్యా వైద్యానికి వెచ్చించలేని పరిస్థితులు ఉంటే మధ్యతరగతి జీవులు మన మీదనే ఈ భారం పడుతున్నది. విజ్ఞతతో ఆలోచించండి. ఈ ప్రభుత్వాలు కూడా భవిష్యత్తులో ఇటువంటి లంగా ఉచితమైనటువంటి హామీలు ఇచ్చే ఎలక్షన్ కమిషన్ చొరవ తీసుకోవాలి. రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఉన్న అప్పులు ఎంత, కట్టే వడ్డీలు ఎంత, మీరు ఎంతవరకు నెరవేర్చగలుగుతారు? అలవిగానే హామీలు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీల గుర్తింపును రద్దు చేయాలి. ప్రభుత్వాలు ప్రజలు అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా హామీలు ఇచ్చి ఈ ప్రజలేమో తమకు వచ్చే తాయిలాలు చూస్తుర్రు, నాకేం కాదు, నా ఇంటి నుంచి అప్పు కట్టట్లేదు. ప్రతి ఒక్కటి నీ నెత్తి మీదే పడుతుంది. ప్రతి ఒక్క నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినా, పెట్రోల్ ధరలు పెరిగినా, ఏ ధరలు పెరిగినా నీ మీదనే పడుతుంది. ఆ నిజం ఆలోచించు. నువ్వే 4 లక్షల రూపాయలు నాలాంటి మధ్యతరగతి వ్యక్తి విద్య కోసం ఖర్చు పెడుతుంటే ఇంకా వైద్యం పరిస్థితి ఏంది? దయచేసి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా దాదాపు 10 సంవత్సరాల్లో కనుమరుగయ్యే పరిస్థితి ఉన్నది. ఆర్థికంగా చితికిల పడిపోతాయి. ఈ సామాన్య మేధావులు కానీ, సామాన్య మధ్యతరగతి ప్రజలు కానీ ఆలోచించి అలివిగానే హామీలు ఇచ్చినటువంటి పార్టీల యొక్క గుర్తింపును రద్దు చేయాలి. ఇది ఎలక్షన్ కమిషను చొరవ తీసుకొని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని గమనించాల్సిన అవసరం ఉంది. నిజంగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడినటువంటి కులాలకు కానీ, వ్యక్తులకు కానీ, కుటుంబాలకు కానీ సంక్షేమ పథకాలు అవసరమే. వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావడానికి సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అవసరం. కానీ ఎవరికి ఇస్తున్నాం సంక్షేమ పథకాలు? ఎవరికి ఇస్తున్నాం ఉచిత పథకాలు? కోట్ల కోటీశ్వర్లకు కూడా, కోటీశ్వర్లు ఆర్టీసీ బస్సులలో టికెట్ పెట్టుకొని ప్రయాణించే పరిస్థితుల్లో లేరా? 200 200 యూనిట్లకు సంబంధించిన విద్యుత్ ఛార్జీలు పే చేసే పరిస్థితులలో కోటీశ్వరులు లేరా? నిజంగా నిరుపేదలకు ఇవ్వండి. అవి కూడా కట్టలేని వాళ్ళ ఇళ్లలో వెలుగులు నింపాల్సిన అవసరం అందరి మీద ఉన్నది. కానీ కోటీశ్వరులు ఒక్కొక్క కళ్యాణ లక్ష్మి ఎవరికి ఇస్తున్నాం? 10 లక్షల రూపాయల కిరాయి పెట్టి కన్వెన్షన్ హాళ్ళల్లో వివాహాలు చేసేటటువంటి, పెళ్లిళ్ళు చేసే వాళ్ళకు కూడా మీరు యొక్క కళ్యాణ లక్ష్మి ఇవ్వటం జరుగుతుంది. దళిత బంధు గతంలో కేసీఆర్ ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇస్తాం, ఫ్రీగా మొత్తం కూడా సబ్సిడీ అవసరం లేకుండా ఇస్తాం. వాళ్ళ కంట్రిబ్యూషన్ ఎవరైనా, ఏ యువత అయినా, దళిత బడుగు బలహీన వర్గం ఎవరైనా కానీ వాళ్ళ కంట్రిబ్యూషన్ ఉండాలి, వాళ్ళకు బాధ్యత ఉండాలి. వాళ్ళు మేము ఇంత సపోర్ట్ సబ్సిడీ ఇస్తాము, మీరు ఇంత బ్యాంకు నుంచి లోన్ తీసుకోండి, మీరు వ్యాపారం చేసుకోండి, పైకి ఎదగండి, ఎవరైనా ఎదగాలి సమాజంలో. కానీ ప్రభుత్వాలే బాధ్యత రాహిత్యంగా మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు. మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా దళిత బంధు ఇస్తాం. దళిత బంధు అనే కాదు, ఏ పథకం అయినా ఎవరికి అవసరము, నువ్వు అడ్డగోలుగా రైతు బంధు అడ్డగోలుగా పుట్టలకు చెలకలకు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వచ్చినా కూడా ఒక గవర్నమెంట్ టీచర్ లక్షల రూపాయలు జీతం తీసుకొని మగతాలకు ఇచ్చి పట్టణాలలో వాళ్ళు నివాసం ఉంటుంటారు. ఒక్కొక్కరికి 20 ఎకరాలు ప్రభుత్వ ఉద్యోగం, ఊళ్ళల్లో మగతా చేసేటానికి వానికి ఏం లేదు. రైతు బంధు ఎవరికి పడుతుందంటే ప్రభుత్వ ఉద్యోగికి, IT కట్టేటోనికి, లక్షల కోట్ల వ్యాపారాలు చేసేటోనికి కూడా రైతు బంధు పడుతున్నది. నిజంగా మగతా చేసేటోనికి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చినాక బోనస్ ప్రకటించారు. ఎవడైతే పండిస్తున్నాడో ఆ బోనస్ని ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వండి. ఎకరానికి 500 కాకపోతే 1000 రూపాయలు ఇవ్వండి. కానీ వ్యవసాయం చేయడానికి భూమి ఉంది కదా అని చెప్పి రైతు బంధు ఇచ్చుకుంటూ పోతే వాళ్ళకే ఉన్నోళ్ళకే వెళ్ళిపోతుంది. నిజంగా వ్యవసాయం చేసేటానికి ఎటువంటి లబ్ధి చేకూరట్లేదు. కానీ అందుకని చెప్పి సంక్షేమ పథకాలు అవసరమే, కానీ ఎవరికి అవసరమో వాళ్ళకి ఇవ్వండి. మీ అధికారం కోసం, మీరు అనుభవించటం కోసం ఎవరికి పడితే వాళ్లకు సాచురేషన్ లెవెల్లో మొత్తం అందరికి ఇచ్చి పడేస్తాం, అవసరం లేదు. ఒక ప్రభుత్వ ఉద్యోగి, మాకు తెలిసిన ప్రభుత్వ ఉద్యోగి హుజూర్నగర్లో ఉద్యోగం చేస్తారు. సూర్యాపేట నుంచి ఆమె హుజూర్నగర్కి బస్సులో పోవాలి. ఆమె టికెట్ పెట్టుకోవడానికి రెడీగా ఉన్నా ఉంటారు, కానీ సీట్లు లేవు. ఇది పెట్టిన దగ్గర నుంచి మహిళలు ఎక్కడికి పడితే అక్కడికి బస్సులు కిటకిటలాడిపోతున్నాయి, పని ఉన్నా లేకున్నా. తప్పు పట్టడం కాదు, వాస్తవ పరిస్థితిని చెప్తున్నాను. కాబట్టి నిజంగా వీటన్నిటి మీద సమీక్ష జరగాలి. ఆర్థిక పరిస్థితి మీద, ఈ ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి హామీల మీద, నెరవేర్చేటటువంటి హామీల మీద ఈ ఎలక్షన్ కమిషను లేకపోతే ఇంకేమన్నా స్వాతంత్ర అధికారం ఉన్నటువంటి చట్టబద్ధ సంస్థలు ఏ వస్తాయో మేధావులలో కూడా ఈ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎప్పటికొకప్పటికి దీని మీద చర్చ జరగకుండా పోతే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువత నిర్వీర్యమైపోయి, ఆర్థిక పరిస్థితి నిర్వీర్యమైపోయి రాష్ట్రాలు కుప్పకూలే పరిస్థితి వస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఉంది. దయచేసి విజ్ఞులారా ఆలోచించండి. ఈ యొక్క ఈ మన ఒక మేధా వర్గం మొత్తం కూడా దీని మీద ప్రజలలో అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి, అందరికి చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి iR10 TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వీడియో మరింత 10 మందికి చేరువ కావాలి. ఈ యొక్క సమాజంలో మనకు చైతన్యం తీసుకురావడానికి మనందరం కృషి చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.